గద్వాల జిల్లా కేంద్రంలో ఈరోజు మాజీ మంత్రివర్యులు B R S party working president K T R గారు చేసినటువంటి పర్యటన బహిరంగ సభ భారీగా విజయవంతమైంది. అసలు ఎవరు ఊహించనంత స్థాయిలో కొన్ని వేల మంది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అత్యంత ఉత్సాహంగా సభాస్థలికి తరలి రావడం, అదేవిధంగా కేటీఆర్ గారికి భారీ గజమాలతో క్రేన్ సహాయంతో వారికి ఘనస్వాగతం పలకడం ఏదైతుందో నభూతో న భవిష్యత్. ఇంతకుముందు ఏ నాయకునికి ఇంత స్థాయిలో అక్కడ ఆదరాభిమానాలు దొరికినట్టు అయితే లేదు. ఇది ఫస్ట్ టైంగా చెప్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ బాగా బలం పుంజుకున్నట్టు తెలుస్తుంది.